కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకు ఎన్ని గేదెలతో మొదలు పెడితే బాగుంటుంది, ఏమైనా సలహాలు ఇస్తారా మీరు?
ఎన్ని గేదెలు అనేది ఇంపార్టెంట్ కాదన్న, ఫస్ట్ కష్టపడే తత్వం ఉండాలి, పాలు తీయ రావాలి, గేదెల గురించి తెలియాలి. ఈ గేదె పాలు కూడా మనం ఇప్పుడు నైంటీ రూపీస్ పోస్తున్నాం కాబట్టి కొంచెం వర్కౌట్ అవుతుంది.
ఓకే
నేనే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా లాస్ అయినా, మనకేం తెలియదు అసలు, పాలు తీయడం రాదు. మంచి మిల్కింగ్ కెపాసిటీ నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గర తీసుకోవాలన్న గేదెలు.
ఓకే
గేదెలు తీసుకున్నాక లక్షలు లక్షలు పెట్టి గేదెలు తీసుకున్నాక milk ఇవ్వకపోతే అది లాస్ అవ్వడమే ఇక.
అవును. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చెంగిచెర్లలో ఉన్నాం dairyfarmలో. ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
అన్న నమస్తే అన్న, ప్రవీణ్ రెడ్డి నా పేరు, చెంగిచెర్ల బస్ డిపో దగ్గర మన ఫామ్ వచ్చేసి.
ఓకే అన్న, ఇప్పుడు మన దగ్గర పాలిచ్చే గేదెలు ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ఈ dairyfarm?
మేము లాక్డౌన్లో స్టార్ట్ చేసాం మన డైరీ ఫాము.
ఓకే
లాక్డౌన్లో ఫస్ట్ స్టార్టింగ్ రెండు గేదెలతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అవుతున్నది. టోటల్ milk మొత్తం మేము కస్టమర్స్కి హోమ్ డెలివరీ చేస్తాము.
ఓకే, అంటే మీరు ఈ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించింది అన్న యాక్చువల్గా?
కొంచెం ఇంట్రెస్ట్ అంతే అన్న, dairyfarm పెట్టాలని ఒక ఆశ ఉండే, ఇక దాన్నే కంటిన్యూ చేసినాం.
ఓకే, ఇదివరకు ఏమైనా జాబ్ చేసేవాళ్ళనా డైరెక్ట్ బిజినెస్ ఉండేనా?
అంతకుముందు అంతకుముందు బిజినెస్ ఉండే అన్న, లాక్డౌన్ వరకు బిజినెస్ ఉండే, బిజినెస్ లాక్డౌన్ నుంచి ఇది చేస్తున్నాము.
ఓకే, ఇక లాక్డౌన్ నుంచి ఇది. ఓకే, రెండు గేదెలు తెచ్చా అన్నారు కదా, ఎక్కడ తెచ్చారు?
లోకల్లోనే తీసుకున్నప్పుడు మనకు ఎక్స్పీరియన్స్ ఏం లేదు, లోకల్లోనే తీసుకున్నాం. కానీ ఇక మెల్లమెల్లగా మన milk సేల్ను బట్టి ఒక్కొక్క గేదెను పెంచుకుంటూ వచ్చినాం అన్న.
ఓకే ఓకే, ఇప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయని అందాజ మొత్తం?
ప్రజెంట్ ఒక థర్టీ వరకు ఉన్నాయన్న ఇప్పుడు, ముప్పై వరకు ఉన్నాయి, ముప్పై గేదెలు.
థర్టీ వరకు ఉన్నాయి. ఓకే, రెండు గేదెలతో మొదలుపెట్టి ముప్పై గేదెల వరకు చేశారు.
అవునన్న.
ఎట్లా ఎట్లా ఉందని ఇప్పుడు మీరు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు కదా, ఎట్లా అనిపించింది? ఎప్పుడు తీసేద్దాం అనిపించిందా?
ఎక్స్పీరియన్స్ అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ మనం వర్క్ చేస్తేనే ఇందులో మనం హండ్రెడ్ పర్సెంట్ మనం ట్వంటీ ఫోర్ అవర్స్ మనం చూసుకుంటూ ఉండాలి.
ఓకే,
మనం వదిలేసి వర్కర్ల మీద వదిలేస్తే మాత్రం dairyfarm లాస్ అయిపోతుంది.
కాదు. ఓకే, మీరు మాత్రం పూర్తిగా దీంట్లోనే ఉన్నారు కాబట్టి మీరు
నేను దీంట్లోనే ఉన్నా. నేను ఉదయం మార్నింగ్ నాలుగు గంటలకే వస్తా, milk తీస్తా, milk సప్లై అయిపోయినాక గేదెలకు ఫీడింగ్ ఇన్ అయిపోయినాకనే ఇంటికి వెళ్తా. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తా, టోటల్ నైట్ టెన్ వరకు ఇక్కడే ఉంటాను. నేను.
ఓకే, మొత్తం దీని మీదనే ఉంది కాబట్టి మీరు రన్ అంటే మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అవునన్నా, అవునన్నా, అవును అవునన్నా.
ఓకే, ఇప్పుడు ఈ ముప్పై గేదెల పేరు మీద మనకి నెలకి ఎంత ఆదాయం వస్తుందన్న, ఎంత మిగులుతుంది మీకు?
ఆదాయం అంటే మేము ఉదయం ఒక వంద లీటర్లు, సాయంత్రం ఒక వంద లీటర్లు పోస్తున్నాం. ఇప్పుడు milk రెండు వందల లీటర్లు milk పోస్తున్నాము.
ఓకే, రెండు వందల లీటర్లు milk వస్తుంది. ఓకే,
ఆ చూడి గేదెలను కొంచెం ఫీడింగ్ ఇబ్బంది అవుతుంది, ప్లేస్ తక్కువ ఉంది మనకు.
ప్లేస్ అవును, చిన్న ఫామ్ కాబట్టి ఎంత ఉంటుంది అనేది, ఎంత ఎంత సైజ్ ఎంత?
చిన్న ఫామ్ ఈ టూ హండ్రెడ్ యాడ్స్ అన్న, మొత్తం టూ హండ్రెడ్ యాడ్సే.
టూ హండ్రెడ్. ఓకే, రెండు వందల గజాల్లోనే షెడ్ వేశారు అప్పుడు మనకి లాక్డౌన్ టైంలో
అవును అవును అవునన్న. ఫస్ట్ స్టార్టింగ్లో హండ్రెడ్ ఉండే, ఇప్పుడు పంక పక్కకు హండ్రెడ్ ఎక్స్టెన్షన్ చేసినాం మనం.
ఎక్స్టెండ్ చేసిర్రు. ఓకే, ఇదైతే మనకి రెండు వందల గజాల ప్లేస్, ఇది వంద గజాలు, ఆ పక్కది ఆ రేకులది ఇంకొక వంద గజాలు.
ఇది వంద గజాలు అనేది, ఆ పక్కది వంద గజాలు.
ఓకే, చూసుకోవచ్చు. వంద గజాల్లోనే మనకైతే అన్న ఎన్ని పడ్డాయి? ఒక పదహైదు పదిహేను ఉన్నాయి, పదహారు ఉన్నాయి, సిక్స్టీన్ ఉంటాయి.
సెవెన్ సిక్స్టీన్ ఉంటాయి అన్న ఇందులో.
ఓకే, పదహారు గేదెలు అయితే వంద గజాల్లోనే షెడ్ వేశారు. అన్న ఎంత వచ్చింది అన్న అప్పుడు ఖర్చు ఫైవ్ ఇయర్స్ బిఫోర్?
ఈ ఫోర్ ల్యాక్స్ వచ్చింది అన్న ఈ షెడ్కు, ఫోర్ ల్యాక్స్ వచ్చింది.
Four lakhs ఈ షెడ్కి. ఓకే, సొంత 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 ప్లాట్లోనే మనకి రేకులు ఈ పైపులకు మొత్తం కూడా ఒక నాలుగు లక్షలు ఖర్చు చేశారు ఖర్చు చేశారు అప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నతోనే మంచిగా సక్సెస్ఫుల్గా ఇప్పటిదాకా కూడా రన్ అవుతున్నారు.
ఇప్పుడు ప్లాట్ మనదే అన్న, ప్లాట్ మనదే. నాలుగు లక్షలు ఖర్చు చేసినాము.
అన్న ఎక్కువగా రైతులు ఈ మధ్యలో నష్టపోతున్నా అని చెప్తున్నారు, దేనివల్ల అంటారు అన్న?
నష్టపోవడం అంటే అసలు బ్రీడ్ ఫస్ట్ తీసుకోవడం, గేదెలు తీసుకోవడంలోనే మోసపోతున్నారు అన్న రైతులు.
ఓకే
మిల్కింగ్ ఎంచుకోవాలి ఫస్ట్, గేదెలను తీసుకోవడమే మంచి మిల్కింగ్ కెపాసిటీ నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గర తీసుకోవాలన్న గేదెలు.
ఓకే
గేదెలు తీసుకున్నాక లక్షలు లక్షలు పెట్టి గేదెలు తీసుకున్నాక milk ఇవ్వకపోతే అది లాస్ అవ్వడమే.
అవును,
ఇక స్టార్ట్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మనకు లాస్ Hundred percent.
ఈ గేదెల సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్. Okay, మంచి మంచి వ్యక్తి దగ్గర తీసుకుంటే, మనకు నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గర తీసుకోవాలి తీసుకోవాలి ఓకే, అలాంటప్పుడే మనం డైరీలో ముందుకు పోవచ్చు, సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు.
అవును, నమ్మకం ఉన్న వ్యక్తి దగ్గర తీసుకోవాలన్న గేదెలు. అవును అవునన్న హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అన్న, దానా ఏమేస్తారన్న మన డైరీలో ఇప్పుడు?
దాన మేము కంది చున్ని, గోధుమ పొట్టు, తౌడు, పత్తి చెక్క ఈ నాలుగు కలిపేస్తామన్న.
నాలుగు కలిపి.
ఒక్కో గేదెకు per time three K G four K G అట్లా వేస్తాం.
ఓకే, ఆయన హైయెస్ట్ ఇప్పుడు ఈ కన్వర్ట్ గేదెలలో హైయెస్ట్ పాలు ఇచ్చేది ఎంత అన్న?
ఇక్కడ ఈ లైన్ మొత్తం ఈ టెన్ ఉన్నాయి కదా అన్న, అన్ని time to six to seven ఇస్తాయి.
అన్న Six to seven. Okay, ఆరు నుంచి Seven litres.
Seven litres.
Okay, పూటకు వచ్చేసి సెవెన్ కంపల్సరీ
ఎయిట్ కూడా పూటకు వచ్చేసి సెవెన్ కంపల్సరీ. ఎయిట్ కూడా ఉన్నాయి కానీ సెవెన్ అయితే పక్కా. ఫోర్టీన్ లీటర్ కెపాసిటీ అవన్నీ గేదెలు.
సెవెన్ అయితే. ఓకే, ఇవన్నీ కూడా పద్నాలుగు లీటర్ల కెపాసిటీ. ఇక్కడ లోకల్లో తీసుకున్నారన్నా haryana?
లేదన్న haryana వచ్చింది, haryana.
haryana డైరెక్ట్ haryana నుంచి అయితే కొనుగోలు చేసామని చెప్తున్నారు. అన్ని గేదెల సెలెక్షన్ అయితే చాలా ఇంపార్టెంట్ కూడా అన్న అయితే చెప్తున్నారు. ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఇదివరకు మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఏం లేదు, దీన్ని స్టార్ట్ చేసినామంటే రెండు గేదెలతోనే.
ఏం లేదన్న, లేదు లేదు. అవునన్న,
ఓకే, ఇప్పుడైతే మొత్తం మన డాక్టర్ అదంతా మీకు ఇంజెక్షన్స్ కానీ.
మనకు అవైలబుల్ ఉన్నారన్న. డాక్టర్ బోడుప్పల్ హాస్పిటల్ ఉంది, కొర్రెంల నుండి వస్తారు.
ఓకే,
ముగ్గురు నలుగురు ఉన్నారు డాక్టర్. మనకు డాక్టర్ పోతే ఏం ప్రాబ్లం లేదు మనకు.
ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఇప్పుడైతే మనం అన్న ఎన్నో అయితే సెలెక్ట్ చేసుకున్నారు మీరు తెచ్చినప్పుడు?
నేను రెండో అయితే తెస్తాను ఎక్కువ. ఫస్ట్ లాక్టేషన్ తేను, ఎందుకంటే కొంచెం ఇబ్బంది పెడతాయి అని చెప్పి సెకండ్ లాక్టేషన్ తెస్తా.
ఎక్కువ రెండో అయితే.
ఓ సెకండ్ లాక్టేషన్ వచ్చిన తర్వాత మన దగ్గర తొందరగా ప్రెగ్నెంట్ చేపిస్తాం. బుల్ ఉంది కదా అన్న, ఈ త్రీ మంత్స్ పాలు తీయగానే త్రీ మంత్స్లోనే మేము బర్రెని కట్టిపిస్తాము కట్టిపిస్తాము.
ఓకే ఓకే, త్రీ మంత్స్లో కట్టి కట్టించేస్తారు.
ఇంకో సిక్స్ మంత్స్ పాలు తిన్నాక వీలైతే ఉంచుకుంటాం, లేదంటే చూడు గేదెలు అమ్మేస్తాను నేను.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ బర్రె చూడు అయినాకనే అమ్ముతానా. మనం ఇంతవరకు కటింగ్ అమ్మలే గేదెలు.
ఓకే ఓకే ఓకే, మంచిగా మూడు నెలలకే మీరు కట్టించుకుంటారు కాబట్టి మంచిగా మళ్ళీ కట్టిపిచ్చేస్తారు ఇక.
త్రీ మంత్స్కి కట్టిపించేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
దానివల్ల సక్సెస్. రెండు వందల లీటర్ల పాలు, రెండు వందల గజాల్లో షెడ్ ఉందండి ఇక్కడ చెంగిచెర్లలో.
అవునన్న,
అన్న అయితే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు ఇప్పటిదాకా. అన్న, కొత్త వాళ్ళకి ఏమన్నా కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకు ఎన్ని గేదెలతో మొదలు పెడితే బాగుంటుంది, ఏమన్నా సలహాలు ఇస్తారా మీరు?
ఎన్ని గేదెలు అనేది ఇంపార్టెంట్ కాదన్న, ఫస్ట్ కష్టపడే తత్వం ఉండాలి. dairyfarm అంటేనే ఫస్ట్ చే పాలు తీయ రావాలి, గేదెల గురించి తెలియాలి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కోసమన్నా ఒక రెండు నెలలు ఏమన్నా పని చేయాలని నన్ను అడిగితే, నేనే ఫస్ట్ స్టార్టింగ్లో చాలా లాస్ అయినా.
ఓకే,
మనకేం తెలియదు అసలు, పాలు తీయడం రాదు, బర్రెను కొనుక్కొచ్చుకున్నాం మనము. ఒక మూడు నాలుగు నెలలు చాలా ఇబ్బంది అయింది. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు కొంచెం సహకరించారు. అప్పుడు లాక్డౌన్లో అందరు ఖాళీగా ఉన్నారు కాబట్టి సహకరించారు అన్న.
ఓకే, అవునవును,
ఇప్పుడైతే ఎవరు సహకరిస్తారు కానీ అప్పుడు అందరు ఖాళీగా ఉన్నారు, చాలామంది సహకరించారు. మనం మన సక్సెస్ కూడా కొంత వాళ్ళే కారణం.
కారణం. ఓకే ఓకే, ఇక ఇప్పుడైతే మొత్తం నేర్చేసుకున్నారు పాలు తీయడం మొత్తం అంతా కూడా.
అవునన్న, టోటల్గా
అన్న, ఇప్పుడు గేదెలతోనే ఎందుకు వెళ్ళి ఆవులు ఎందుకు పెట్టలేదన్న? అంటే మీకు స్టార్టింగ్.
ఆవులు అంటే ఆవులు milk తక్కువ యూజ్ చేస్తారన్న ఇక్కడ hyderabad లో. ఏమున్నా సెంటర్కి పోయాలి, ఆవు పాలు అయితే సెంటర్కి పోయాలి.
Okay.
Thirty five rupees forty rupees పడితే మనం ఇక్కడ సిటీలో కాబట్టి అంతా కొనడమే, పచ్చిగడ్డి, కుట్టి, దాన, వర్కరు అంత ఖర్చు ఎక్కువ కాబట్టి ఆ ఆవు పాలు పోస్తే మనకు వర్కౌట్ కాదన్న. ఈ గేదె పాలు కూడా మనం ఇప్పుడు నైంటీ రూపీస్ పోస్తున్నాం కాబట్టి కొంచెం వర్కౌట్ అవుతుంది.
ఓకే. ఓకే, లీటర్ వచ్చేసి తొంభై రూపాయలు మన దగ్గర.
లీటర్ వచ్చేసి తొంభై రూపాయలు అన్న present.
అంటే డోర్ టు డెలివరీ చేస్తారా ఇక్కడ?
Home delivery, total home delivery మాది.
home delivery చేస్తారా? ఓకే. ఇప్పుడు మనకి milk సెంటర్గా మన ఈ హోటల్స్ కానీ ఏం చేయరు, ఓన్లీ అన్నీ హోమ్.
ఏం లేదన్న, నేను టోటల్ కస్టమర్ అంత లీటరు హాఫ్ లీటర్ కస్టమర్లే అందరికీ హోమ్ డెలివరీ. స్టార్టింగ్ నుంచి మన కస్టమర్లు ఎలా ఎలా పెరుగుతున్నారో అట్లా బర్రెలు పెంచుకుంటూ వచ్చినాం మనం.
ఓకే, అంతా అయితే కంటిన్యూషన్గా మంచిగానే అనిపిస్తుంది, బాగానే ఉంది.
బాగుందన్న, పర్వాలేదు.
ఓకే, మన మనకి సెమన్ అంటే ఎక్కడ ఎక్కడ ఇస్తారన్నా సెమన్?
సెమన్ డాక్టర్ వస్తారు, ఫోన్ చేస్తే వస్తారు సెమన్. కానీ మనకి ఇప్పటివరకు అయితే సెమన్ అవసరం రాలేదు, ఎందుకంటే బుల్ ఉంది మనకు.
రాలేదు, బుల్ ఉంది. అవును అవును.
మన బుల్ ఉన్నది చాలా ఫాస్ట్ అది.
అది haryana నుంచి తీసుకొచ్చారా?
haryana నుంచి చిన్నది తీసుకొచ్చినాం, మన ఆరు నెలల దూడం తీసుకొచ్చినాం.
ఓకే.
దాన్ని తీసుకొచ్చి టూ ఇయర్స్ అయిపోయింది, క్రాస్ చేస్తుంది ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయ్యి క్రాస్ చేయబట్టి. అంతకుముందు వేరే బుల్ ఉండే, ఇది ఇది పెద్దగా అయినాక దాన్ని అమ్మేసినాం. దాన్ని
ఓకే అన్న, పచ్చిగడ్డి ఇట్లా అంతా కొనడేనా? ఎండుగడ్డి పచ్చిగడ్డి
పచ్చిగడ్డి కొనడమే, ఎండుగడ్డి కొనడమే, అన్నీ కొనడమే అన్న, అన్నీ కొనడమే.
అన్నీ కొనడే. ఓకే ఓకే. ఎట్లా ఇప్పుడు పచ్చిగడ్డి ఒక ట్రక్ ఎంత అవుతుంది ఖర్చు?
డైలీ వెయ్యి రూపాయలు పచ్చిగడ్డి అవుతుంది అన్న మాకు.
పచ్చిగుడ్డ పచ్చిగడ్డికి అవుతుంది. ఓకే,
కుట్టికి ఒక పదిహేను వందలు రెండు వేలు కుట్టి అవుతుంది.
కుట్టి అవుతుంది. ఓకే
దానకు ఒక ఐదు వేల రూపాయలు దానా అవుతుంది రోజుకు.
ఓకే. అంటే రోజుకు ఒక పదివేలు ఖర్చు వస్తుంది.
రోజు పదివేలు ఖర్చు అన్న, పదివేలు ఖర్చు రోజుకు, పదివేలు ఫీడింగ్ ఖర్చే.
పదివేలు ఖర్చు ఈ ఈ గేదెల మీద మొత్తం రోజుకు పదివేలు ఖర్చు, ఫీడింగ్ ఖర్చు వస్తుంది. ఓకే, అంటే మనకి టూ హండ్రెడ్ లీటర్స్ పోతున్నాయి కాబట్టి పదివేల ఖర్చు అయితే పెడుతున్నారు.
అవును అవునన్నా,
రోజు మీద వచ్చేసి రెండు వందల లీటర్ల పాలు అయితే సప్లై చేస్తున్నా రోజుకి.
అవునన్నా.
అంటే అన్ని కొనుడే కాబట్టి మనకి ఓన్ ఉంటే గడ్డి గిట్ల అంతా ఫీడింగ్.
పదివేలు జస్ట్ ఫీడింగ్కే. మళ్ళీ లేబర్కి ఒక ముగ్గురు లేబర్లకు యాభై వేలు శాలరీ, మన ఖర్చు, పెట్రోలు, ఇక milk ప్యాకింగ్, కవర్స్ అంతా చాలా ఇక బై ఎక్స్ట్రా ఖర్చులు చాలా ఉంటాయి అన్న.
అవును, లేబర్. అవును, లేబర్. అవును అవును. మళ్ళా హోమ్ డెలివరీ అంటే కంపల్సరీ బండి తీసుకెళ్ళి. కాకపోతే దీంట్లో కూడా మీకు అంటే మంచిగా మంచి ఆదాయం వస్తుందా?
మన శాలరీ అన్న, మనం పెట్టిన పెట్టుబడికి ఇంట్రెస్ట్, మన శాలరీ.
శాలరీ అంతే, శాలరీ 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 అయితే వస్తుంది అని చెప్తున్నారు ఇక్కడ అన్న అయితే మంచిగా.
అవునా,
ఇక్కడైతే అన్న ఏ బ్రీడ్ అయినా మొత్తం కూడా మనకి మన దగ్గర ఉన్నాయి,
మనకు మ్యాక్సిమం ఉన్నాయి haryana ఉన్నాయి అన్న గేదెలన్నీ.
హరి haryana ఉన్నాయి,
ఒక నాలుగైదు గేదెలు లోకల్ ఆంధ్ర ఉన్నాయి.
ఆంధ్ర ఉన్నాయి. ఓకే. ఇప్పుడు మనకి జాఫరాబాదీ కానీ బన్నీ కానీ ఎందుకు
మనం ఇంతవరకు జాఫరాబాద్ పోలేదన్న, ఎందుకంటే మన ప్లేస్ చిన్నగా ఉంది కదా, ఆ జాఫరాబాదీ కొమ్ములు చాలా పెద్దగా ఉంటాయి.
పోలేదు? ఓకే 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 ఓకే.
మనకి అది ఒక్కదానికి ప్లేస్ చాలా ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు ఒక్క గేదెకి కావాలి మనకు సెట్ కావాలి.
అవును.
అందుకే చిన్న చిన్న రింగులే, ఎక్కువ రింగులే మనం సెలెక్ట్ చేస్తాం.
ఓకే ఓకే. చిన్న murraనే తీసుకున్నారు. బన్నీ కూడా బెటరే కానీ బన్నీ పోలేదనా? బన్నీ బన్నీ పోలేదు ఇక.
బన్నీ పోలేదన్న ఇప్పటివరకు.
ఓకే, murra అయితే murra గేదెలతో మంచిగా అన్న అయితే సక్సెస్ఫుల్గా డైరీ రన్ చేస్తున్నారు. మన పాలు ఇప్పుడైతే మిగలట్లేవా? పాలు ఏమన్నా సప్లై మంచిగానే ఉందా? పాలు ఎవరికైనా కావాలంటే రావచ్చా?
పాలు కస్టమర్లు ఊరికి వెళ్ళినప్పుడే కొంచెం ప్రాబ్లం అవుతుంది, అప్పుడు సెంటర్లో పోస్తామన్న.
ప్రాబ్లం అవుతుంది. ఓకే,
ఎవరికైనా milk కావాలంటే బోడుప్పల్, చెంగిచెర్ల, మేడిపల్లి హోమ్ డెలివరీ ఉంది మనది.
హోమ్ డెలివరీ ఉంది.
కస్టమర్లకు ఎవరికి పాలు కావాలన్నా టైం టు టైం డెలివరీ చేస్తాం.
అన్నకైతే కాంటాక్ట్ కావచ్చు.
ఫోన్ చేయండి.
అన్న పేరు dairyfarm పేరేనా?
ఏపీఆర్ dairyfarm అన్న, A P R dairy farm, Chengicherla bus depot దగ్గర.
ఏపీఆర్ dairy ఫామ్కి అయితే బస్ డిపో దగ్గరే ఉంది చెంగిచెర్ల.
టైం ఉన్న వాళ్ళు, వీలున్న వాళ్ళు సాయంత్రం ఫోర్కు మిల్కింగ్ స్టార్ట్ చేస్తాం, ఉదయం ఫోర్కు స్టార్ట్ చేస్తాం. లైవ్ మిల్కింగ్ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు అన్న.
వచ్చి తీసుకో. ఓకే ఓకే. డైరెక్ట్ డైరెక్ట్ గేదె పాలు పిండి ఎలాంటి వాటర్ ఏముండవు, డైరెక్ట్ చూసి పాలు మీరు చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది.
డైరెక్ట్ గేదె దగ్గర పిండి పిండి పోస్తామా, ఏముండదు అన్న, తీసుకపోవచ్చు.
ఓకేనా, thank you అన్న, మంచి సలహాలు ఇచ్చారు రైతులకి.
రైట్ right అన్న, Right అన్న.
Thank you, thank you very much.